అందరికీ నమస్కారం. Welcome to King weather updates. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో మరొకసారి ఈరోజు సాయంత్రం నుంచి కూడా మరొకసారి వర్షాలు కురిసే అవకాశం ఉందని రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వాతావరణ సమాచారాన్ని అయితే రెండు వాతావరణ శాఖలు కూడా అందించడం జరిగింది. ఇక ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక చూసుకుంటే మనకు రేపు రాష్ట్రంలో పలు జిల్లాల్లో పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ఇక ఉమ్మడి విజయనగరం, కృష్ణా, శ్రీకాకుళం, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాలు ఈ జాబితాలో ఉన్నాయి. ఇక నిన్నటి రోజున చూసుకుంటే అత్యధికంగా నంద్యాల, చాగలమర్రి, విజయనగరం, రాజాం, వైఎస్ఆర్ సింహాద్రిపురంలో 41.5 డిగ్రీల ఎండ అయితే కాచింది. కల్లూరు, ఎర్రంపేటలో అయితే మనకు 41.5 డిగ్రీల ఉష్ణోగ్రత కూడా నమోదైనట్లు కూడా తెలిపిందనమాట. ఇక మొత్తానికి ఓవైపు మనకు వర్షాలు కురుస్తూ ఉన్నా కూడా మనకు మరొక వైపు మనకు ఎండలైతే భారీగా ఉన్నాయి. 42, 43 డిగ్రీల వరకు కూడా ఎండలు అయితే కాస్తూ ఉన్నాయన్నమాట. ఈ విధంగా మనకు రెండు తెలుగు రాష్ట్రాలను కూడా వర్షాలు మనకు ఎండలు ఉన్నటువంటి నేపథ్యంలో మనకు వాతావరణ శాఖ అయితే కీలక ప్రకటన అయితే చేసిందనమాట. ఇక ఆంధ్రప్రదేశ్లో ఈ జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. ఇక రెండో చూసుకుంటే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే తెలంగాణలో హైదరాబాద్తో పాటు మనకు అన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడినటువంటి వర్షాలతో పాటు ఈదురుగాలులతో కూడినటువంటి వర్షాలు కూడా కురుస్తాయని వాతావరణ శాఖ అయితే చెబుతోందన్నమాట. కాబట్టి ఈ విధంగా రెండు తెలుగు రాష్ట్రాలను కూడా మరొకసారి వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇది ప్రస్తుతానికి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వచ్చినటువంటి వాతావరణ సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.